యావత్ ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు తెలంగాణ నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ తనా తరఫు నుంచి ఒక శుభవార్త. వాళ్ళ గౌరవ ఆరోగ్య మంత్రి దామోదర రాజనరసింహ గారు, మేడం క్రిస్టినా గారు, ఓఎస్డి డాక్టర్ రాజశేఖర్ గారు, ఈఓ రమేష్ గారు, ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ సిబ్బందితో దీర్ఘకాలంగా ఇవాళ సాయంత్రం ఆరు గంటల నుంచి సంప్రదింపులు జరిపాము. మీ అందరికీ తెలిసిన విధంగానే మా ఈ నాలుగు ప్రధాన డిమాండ్స్ కొన్ని ఫైనాన్సెస్కు సంబంధించినవి, కొన్ని ఫైనాన్సెస్కు సంబంధించనివి. ఫైనాన్సెస్కు సంబంధించిన వాటిని నాలుగు నుంచి ఐదు నెలల్లో దాదాపుగా వాటిని నివృత్తి చేస్తానని ఆరోగ్య మంత్రి గారు హామీ ఇచ్చారు. అదేవిధంగా రీడ్రాఫ్టింగ్ ఆఫ్ ఎంఓయూఏ కానీ, తర్వాత రివిజన్ ఆఫ్ ప్యాకేజెసే కానీ, ఇప్పటి నుంచి ప్రాంప్ట్ పేమెంట్స్ ఏదైతే కానీ, రీఅడ్రసల్ మెకానిజం అయితే కానీ, వీటన్నిటి కోసం ఒక కమిటీ ఏర్పరిచి వాటిని రెగ్యులర్గా సంప్రదింపులు జరిపించి వాటిని తన దృష్టికి తీసుకుపోతే ఆమోదింపపరిచే విధంగా తాను సానుకూలంగా మాకు భరోసా ఇచ్చారు. ఇందు మూలంగా ఇప్పటి నుంచి అనగా ఇరవయో తారీఖు సాయంత్రం పది గంటల నుండి తెలంగాణలో ఆరోగ్యశ్రీ సేవలు, ఈహెచ్ఎస్ సేవలు మరియు జేహెచ్ఎస్ సేవలు యథావిధంగా పునరావృతమవుతాయి.